అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి దగ్గరలో లో కాస్ట్లో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, కార్ పార్కింగ్తో అలాగే కబోర్డ్ వర్క్స్ అంతా కూడా చేయించుండాలి, ఇంటీరియర్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేసి ఒక ఇండిపెండెంట్ ఫ్లాట్ కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి, అసలు మిస్ చేసుకోమాకండి. ఇది ఇప్పుడు మనకి విజయవాడ సిటీలో Patamata Ashok Nagar top star hospital back side రోడ్లో ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. సో ఇది డెవలప్మెంట్ ఏరియా అనమాట. గ్రోత్ పరంగా చూసుకుంటే నెంబర్ 1 ఏరియా అండి. హాస్పిటల్స్ పరంగా, స్కూల్స్ పరంగా, కాలేజెస్ పరంగా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం 38,20,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో అయితే మనకి 4వ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. సో చూస్తున్నారు కదా, చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను, ఇదంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో డీసెంట్ ఏరియా అండి. సో చూస్తారు కదా, ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ పటమట అశోక్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి top star hospital back side అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ మనకి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. ఇక్కడ స్టెప్స్ అనేవి ఇచ్చారండి, చూస్తున్నారు కదా. ఇది మనకి లిఫ్ట్ అనమాట, పైకి వెళ్ళడానికి 4th floor అనమాట. అస్సలు మిస్ చేసుకోకండి. లో కాస్ట్లో ఎవరైతే ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో ఇది మనకి ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అండి. సో టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు, చూస్తున్నారు కదా. ఇది మనకి కేవలం 38,20,000 ఆర్పీ ప్రైజు. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది 39 కావచ్చు, 40 అయినా కావచ్చు. ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే వాళ్ళ ఇష్టాన్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, లోపల కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేయించుంది. ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ అయితే ఇచ్చారు. సో అన్నీ కూడా టేకుడ్తో అయితే కనుక చేయించారండి. కింద ఫ్లోరింగ్ టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేరింగ్ అనేది చేయించుంది. సో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా 6x6 bed వేసుకుండేలా అయితే ఇచ్చారనమాట. అశోక్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ ప్రాపర్టీ కనుక చూసుకుంటే కనుక ఇక్కడ మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి 1200 ప్లింత్ ఏరియా వస్తుందండి. 38 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. మనకి ఇది 4th ఫ్లోర్లో అయితే వస్తుంది. 38,20,000 ఆర్పీ ప్రైజు.
ఆక్షన్ టైం అయితే లేదు, వెంటనే చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.